అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవలు జరుగుతాయి. మీరు ఎంత వద్దనుకున్నా గొడవ తప్పదు. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను ఆపలేకపోతారు. అయితే మాత్రం మీరు కనీసం మాటల ద్వారానైనా గొడవను మృదువుగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేస్తే ఉత్తమం. లేకపోతే సమస్యలు మరీ పెరిగి మీకు విపరీతంగా నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. మీరు ఈరోజు మృదువుగా ప్రేమగా డీల్ చేయడానికి ప్రయత్నాలు చేయండి. మీకు అదే శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు ఎక్కడైనా సరే గొడవలు జరగకుండా చూసుకోవాలి. ఇంట్లోనైనా సరే, ఇంటి బయట వ్యక్తులతోనైనా సరే కోపాన్ని పూర్తిగా నియంత్రణలో పెట్టుకోవాలి. ఈరోజు మీరు ఉదయం పూట ఓం నమో వెంకటేశ అని 108 సార్లు జపించండి. కోపం నియంత్రణలోనికి వస్తుంది. ఏ విధమైనటువంటి గొడవలు అనేవి మీకు జరగకుండా ఉంటాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది. భార్య భర్తల మధ్య కూడా మంచి ప్రవర్తన అనేది కొనసాగడం జరుగుతుంది. రాత్రిపూట మంచి సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోగలుగుతారు. మంచి ప్రవర్తనతో ఒకరి మనసును ఒకరు గెలుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. దాంతోపాటు విద్యార్థిని విద్యార్థులు కూడా ఈరోజు విద్యకు సంబంధించిన రంగాల్లో మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈరోజు రాశి వారు మాత్రం తొందరపడి ఏ పని కూడా చేయకూడదు. మరియు ఈరోజు ప్రయత్నాలు చేసేటప్పుడు ఖచ్చితంగా పెద్దల సూచనలు, సలహాలు పాటించటం అనేది చాలా ఉత్తమంగా ఉంటుంది. మరియు తగిన విశ్రాంతి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. మీ ప్రేమ భాగస్వామితోటి కలిసి ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్లే అవకాశం కూడా ఉంది. అంతేకాదు వారి కోసం ఒక బహుమతిని కూడా మీరు తీసుకురావచ్చు. దీంతో చాలా సంతోషంగా వారు ఉండడం అనేది జరుగుతుంది. ఇక ఈరోజు కుటుంబ సభ్యుల నుండి సకాలంలో సహాయం అందకపోవటం వల్ల మీరు కొంత కలత చెందుతారు. మీకు ఏదైనా సరే అప్పు ఉంటే ఈరోజు మీరు దానిని తిరిగి చెల్లించగలుగుతారు. ఇది మీకు విశ్రాంతిని కలిగిస్తుంది. ఈరోజు మీరు పిల్లల నుంచి కూడా ఒక శుభవార్త అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు విద్యార్థులకు ఉపాధ్యాయుల నుండి అయితే పూర్తి మద్దతు కూడా లభించే విధంగా ఉంది. మరియు ఈ రోజు పరిహారంలో వినాయకునికి లడ్డూలను అయితే సమర్పించాల్సి ఉంటుంది. మీకు అన్ని కూడా శుభాలు కలుగుతాయి. శత్రువులు మీపై ఆధిపత్యం చలాయించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మీ శక్తి సామర్థ్యాలను మీరు ఈరోజు గుర్తించడం జరుగుతుంది.
వ్యాపారస్తులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. పని ప్రాంతంలోని వ్యక్తులతో బిజీగా ఉంటే అది మీకు మంచిగా ఉంటుంది. ఎవరి మాట విని ఏదైనా చేస్తే అది మీకు సమస్యలను సృష్టించవచ్చు. ఈ రోజు విద్యార్థులకు ఉపాధ్యాయుల నుండి పూర్తి మద్దతు అయితే లభించే విధంగా ఉంది. ఈరోజు ఏ విషయాల్లో కూడా మీరు స్నేహితుల ద్వారా సహాయం అనేది పొందడం సాధ్యమవుతుంది. మరి ఈరోజు మీరు ఇంట్లో కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్నపాటి విభేదాలను పరిష్కరించుకోవాలనేటటువంటి ప్రయత్నంలో ఉంటారు. ప్రేమానురాగాలతోటి మెలగడానికి ఇష్టపడుతూ ఉంటారు. చిన్నపిల్లలకు అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టాల్సి రావచ్చు. ఈరోజు పెద్దల ఆరోగ్య విషయంలో బీపీ, షుగర్ టెస్ట్ చేయించాలి. పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈరోజు పసుపు రంగు వస్తువులను కానీ దుస్తువులను కానీ పేద ప్రజలకు గనక దానం చేసినట్లయితే దోష నివారణ జరిగి అనారోగ్య సమస్యల నుండి తొందరగా విముక్తి అనేది లభిస్తుంది. ఆటంకాలన్నీ కూడా అవే వాటంతట అవే తొలగించబడ్డం సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారు మాత్రము అరిటాకులో భోజనం చేయడం వల్ల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మంచి ఆరోగ్య ఫలితాలను పొందగలుగుతారు. అనారోగ్యం అంతా కూడా తొలగించబడటం సాధ్యమవుతుంది. మరియు పేదలకు కూడా ఈరోజు అన్నదానం చేయటం వలన, అరిటాకులో అన్నదానం చేయటం వలన మీకు ఉన్నటువంటి అంత నెగిటివిటీ ఇంటిలో బయటకు తొలగించబడటం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశి వారికి వాహన గండం ఉంది కాబట్టి వాహనం నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నల్ల ఆవాలను గుప్పెడ తీసుకొని వాటిని ఒక నలుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా కట్టేయాలి. ఆ మూటకు మీరు ఓంకారాన్ని పసుపుతోటి రాసిన తర్వాత సవ్య స్వస్తిక గుర్తు కూడా వేసి ఆ యొక్క మూటను మా వాహనం ముందు కట్టాలి. ఆ తర్వాత పూజలు సమర్పించిన తర్వాత ధూపం వేసి వాహనానికి ఇంటి నుండి బయటకు వెళ్ళాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకున్నటువంటి ఆ యొక్క వాహన గండం అనేది తొలగించబడుతుంది. ఏ విధమైనటువంటి ప్రమాదం అనేది మీకు ఇతరుల నుండి కూడా ఏ విధమైనటువంటి ప్రమాదం అనేది మీకు జరగకుండా ఉంటుంది. మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. మీకు దేవుని యొక్క ఆశీస్సులు పూర్తిగా అండగా నిలబడటం అనేది సాధ్యతరం అవుతుంది. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి అనారోగ్యం సమస్యలను పెంచుకోకండి. దేవుని పైన భారం వేసి ముందడుగులు వేయండి. మీరు ఈ రోజు రాశి వారికి మాత్రం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. దైవానుగ్రహం కలిగి ఉంటారు. సమస్యల నుండి పరిష్కారం వెతకడంలో సఫలీకృతం అవుతారు. ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నాల్లో కూడా సఫలీకృతం అవుతారు. లక్కీ సంఖ్య 88 మరియు లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలం. పరిహారంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు శివపార్వతులనైతే తెలుపు రంగు పూలతో పూజించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.